హలో అండి, నేనైతే ఈరోజు మన పిల్లలకి మనం నైతిక విలువలు నేర్పిస్తున్నామా లేదా అనే దాని గురించి మాట్లాడతానన్నమాట. అసలు ఎప్పుడైనా ఆలోచించారా ఈ రోజుల్లో మనం మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నామా అన్నది ఒకసారి మనల్ని మనం ఆలోచించుకోవాల్సిన విషయం అనమాట. పుస్తకాలు చదవడమే చదువు కాదు, గ్రేడ్లు రావడం విజయం కాదు, స్కూల్కి పంపడమే బాధ్యత కాదు. నైతిక విలువలు నేర్పామా నేర్పలేదా అనేది కూడా మనలో మనం మననం చేసుకోవాలన్నమాట. ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళు ఇలా బాధపడుతున్నారు, వాళ్ళ బాధని ఎలా అర్థం చేసుకోవాలి అనేది నేర్పామా అనేది ఆలోచించాలి. వృద్ధుల్ని గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి, నీకన్నా చిన్నవాళ్ళని కూడా గౌరవించాలి అనేది మనం నేర్పామా అనేది ఆలోచించాలి. పాపం అంటే ఏంటో, పుణ్యం అంటే ఏంటో అర్థమయ్యేలా చేసామా అనేది కూడా ఆలోచించాలన్నమాట. యాక్చువల్లీ ఫిజికల్ యాక్టివిటీస్ అంటే బయటికి వెళ్ళి ఆడడం అనుకుంటాం. అవే కాదు, మన శరీరానికి ఊపిరిచ్చే అలవాట్లు, ఆరోగ్యంగా ఉండే పనులు చెప్పాలన్నమాట. పిల్లలు ఆటలు ఆడడం కూడా మర్చిపోయారు ఈ రోజుల్లో అయితే. ఎప్పుడు చూసినా ఫోన్స్ చూడడం, 24 అవర్స్ ఇంటికాడుంటే ఇంకా ఫోను, టీవీస్ వీటికే అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు తల్లిగా మనం ఏం చెయ్యాలి? వాళ్ళ హృదయానికి తాకే మంచి మాటలు చెప్పాలన్నమాట. వారు చేసే చిన్న పని వెనుక ఉన్న విలువలు చెప్పాలి. వాళ్ళతో కలిసి ఆడాలి, చదివించాలి, మాట్లాడాలి. తల్లి మాట వల్ల మారిపోయే జీవితాలు చాలా ఉన్నాయి. నీ ఒక్క మాటే మార్పు తీసుకురాగలదు. నీ చూపులో ప్రేమ ఉంటే పిల్లలు నీ దారిలోనే నడుస్తారు. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది కాబట్టి మనమే మారాలి, వారిని మార్చాలి. ఏమంటారు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.